భారత కమ్యూనిస్ట్ పార్టీ సైదాపూర్ మండల కౌన్సిల్ సమావేశం సైదాపూర్లో జరిగింది. సైదాపూర్ మండలంలోని వివిధ గ్రామాల సమస్యల పరిష్కారం కొరకు చర్చించి వాటి పరిష్కారంలో కమ్యూనిస్టు పార్టీ నిర్వహించాల్సినటువంటి పాత్ర పైన వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి గ్రామ శాఖ కార్యదర్శులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేయడం జరిగింది. కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అధికారంలోకి వచ్చి ఏడు నెలలు గడుస్తూ ఉన్నది. ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో ఇంకా తాత్సారం చేస్తూ ఉన్నది ప్రభుత్వం. ఏదేమైనా ఏడు నెలలుగా ఇప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రభుత్వ యంత్రాంగం పైన, ప్రజలకు ఇచ్చిన హామీల పైన అమలు చేయడం కోసం కృతనిశ్చయంతో, పట్టుదలతో హామీల నెరవేర్చాలన్నటువంటి ఆలోచన ఈ ప్రభుత్వానికి ఉన్నట్టు కనిపించడం లేదు. ఏదైనా గత ప్రభుత్వం, గత పాలకులు అనుసరించినటువంటి నియంతృత్వ పోకడలు, మరి అదేవిధంగా ప్రజా వ్యతిరేక విధానాలు, అవినీతి అక్ర అక్రమాలపైన తీవ్రంగా చర్చిస్తున్నటువంటి ప్రభుత్వము దానిపైన అది చేయాల్సిందే, వాటిపైన న్యాయ విచారణకు ఆదేశించాల్సిందే, చట్టం పని చట్టం చేసుకుపోతుంది. కానీ అధికారంలోకి వచ్చినటువంటి ప్రభుత్వము ఈ ఏడు నెలలుగా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడంలో వైఫల్యం చెందింది. ఏ ఏదో బస్సు ఉచితంగా మహిళలకు బస్సు, అది ఏమి బడ్జెట్ లేని బస్సు, ఏదో డీజిల్ పోతే నడిచి ఎక్కిపోతా ఉన్నారు. కానీ గృహలక్ష్మి ఏది, రుణమాఫీ ఏది, రేపు ఇంకా పెన్షన్ ఏది, రేపు ఉద్యమకారులకు ఇస్తున్నటువంటి మాట రెండు వందల గజాల భూమి, పెన్షను, నిరుద్యోగ భృతి, అసలు ఏమిటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏమి సంక్షేమం ఇచ్చినట్టు ఈ పెన్షను వృద్ధులకు, వితంతువులకు, మరి ఆసరా పెన్షన్లు ఇవన్నీ కూడా గతం దానికన్నా ఎక్కువ పెంచుతానని హామీ ఇచ్చింది. ఏం చేస్తున్నావు? నిరుద్యోగం మీద నీ ఆలోచన ఏంది? నువ్వు ఏది పెడతావు? నువ్వు ఎగ్జామ్స్, టెట్ ఎగ్జామ్ పెట్టావు. ఎందుకు ఆ TET exam? B Ed M Ed అయిపోతుంది, వాడు క్వాలిఫైడ్ డిఎస్సికి క్వాలిఫైడ్, దానికి ఇంకో టెట్టు. గత ప్రభుత్వం ఏం చేస్తున్నావు నువ్వు అదే చేస్తావా? మార్పులు ఉండాలి కదా. కాబట్టి ఈ టెట్లు ఇవన్నీ అక్కర రాని విషయాలపైన పెట్టి చర్చించి ముందు ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి హామీలు, అధికారంకు ముందు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి చర్యలు తీసుకోవాలి. అయితే ప్రధానంగా ఏది చేయాలన్నా రేషన్ కార్డు ప్రమాణికం చేస్తున్నది ఈ రాష్ట్ర ప్రభుత్వం. ఏం చేస్తున్నావు? రేషన్ కార్డు ఎక్కిన నెల రోజుల్లే రేషన్ కార్డు ఇస్తామన్నావు. ఈ రేషన్ కార్డులు ఏం చేస్తున్నావు? కొత్తవి లేవు, పాత దాంట్లో ఏదో చేర్పులు మార్పులు కానీ నిన్న మొన్న ఏదో చేర్పులు మార్పులు చేస్తున్నావు. చేర్పులు మార్పులు కాదు ప్రభుత్వమా, ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. రేషన్ కార్డు ఉంటే ఈరోజు ఆరోగ్యశ్రీ పది లక్షలను ప్రైవేట్ హాస్పిటల్కి పోతే ఈ ఈ యొక్క ట్రీట్మెంట్ ఈ వ్యాధి రాదని ప్రభు ప్రైవేట్ హాస్పిటల్ చెప్తున్నాయి. ఏ వ్యాధులకు వస్తుంది రేషన్ కార్డు? ఈ యొక్క ఆరోగ్యశ్రీ ఈ రేషన్ కార్డు లేకుండా గతములో రాష్ట్ర ప్రభుత్వం పది తొమ్మిదిన్నర సంవత్సరాలు చేసిన ప్రభుత్వం రేషన్ కార్డులు జారీ చేయలేదు. నూతనంగా పెళ్లి చేసుకున్న వాళ్ళు, కొత్త దంపతులు ఉన్నటువంటి వాళ్ళు, కిరాయి కొంపలలో ఇండ్లల్లో ఉన్నటువంటి వాళ్ళు, భార్యాభర్తలు పిల్లలు కన్నటువంటి వాళ్ళు రేషన్ కార్డు లేదు. వాళ్ళకి ఈ ప్రభుత్వం నువ్వు ఇచ్చేటువంటి పథకాలు ఏమి వస్తాయి? అసలు నువ్వు ప్రామాణికంగా రేషన్ కార్డు పెట్టి నువ్వు ఎలాంటిది కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో తక్షణమే రేషన్ కార్డులు, అదేవిధంగా పథకం ఇచ్చిన హామీలు, ప్రభుత్వ భూమి, ఇండ్లు, పేదలకు ఇళ్ల స్థలాలు, ప్రభుత్వ మరి కట్టిస్తా ఉన్నటువంటి ఇండ్లు, ఇవన్నీ కూడా ఇచ్చిన హామీ చే మరి అమలు చేయడం కోసం పనిచేయాలా? లేకపోతే కమ్యూనిస్టు పార్టీ కమ్యూనిస్టు పార్టీ మన ఎన్నికల ముందు ఏదో కాంగ్రెస్ అవగాహన చేసుకొని పోటీ చేయొచ్చు. అది ఆనాడు ప్రభుత్వము కేసీఆర్ అనుసరించిన ప్రజా వ్యతిరేక విధానాలు, నియంతృత్వ పోకడలకు వ్యతిరేకంగా కాంగ్రెస్ మరి ఇచ్చినటువంటి హామీలను నెరవేరుస్తుందన్న నమ్మకంతో ఓటు ట్రాన్స్ఫర్ కావాలా, ఈ టీఆర్ఎస్ ఓడించాలనే లక్ష్యంతో మనం కాంగ్రెస్ అవగాహన ఏర్పరచుకున్నాం. ఆ ఓటు అయిపోయింది, సీట్లు ఎన్నికలు ఓట్లు అయిపోయినాయి. కానీ మేము కమ్యూనిస్టు పార్టీ ప్రజల పక్షాన, ప్రజలకు ఏ సమస్య ఎదురవుతుందో ఈ ప్రభుత్వం సాధించ చేయకపోతే సాధన కోసం ప్రజల పక్షాన నిలబడి మరి పెద్ద ఎత్తున ఈ ప్రభుత్వం నిలదీస్తాం, ఈ ప్రభుత్వం నిండగడతాం. ప్రజలకు న్యాయం జరిగేంత వరకు కూడా కమ్యూనిస్టు పార్టీ అవిశ్రాంత పోరాటం చేయడానికి మరి పని చేస్తుందని చెప్పి నిర్ణయం చేసింది. దానికి అనుగుణంగా ఈ మండలంలో కూడా మరి ఈ యొక్క మండల సమస్యలు కూడా రేషన్ కార్డుల మీద కానీ, ఇండ్ల స్థలాలపైన, ప్రభుత్వ భూమి పంపిణీ చేయడంలో మరి అదేవిధంగా అనేక సమస్యలపైన కూడా చర్చించాం. దీనిపైన కూడా ఒక కార్యక్రమం మండలంలో రెవెన్యూ ఆఫీసుల ముందు ధర్నాలు చేయాలని కూడా పార్టీ నిర్ణయం చేసింది. మరి ఈ జిల్లాలో రేపు ఇరవై ఐదు ఇరవై ఆరు తేదీలలో ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గ్రామ పార్టీ కార్యదర్శులు, సహాయ కార్యదర్శుల యొక్క సంయుక్త వర్క్షాపు రెండు రోజుల పాటు కరీంనగర్లో నిర్వహించబోతున్నాం. దానికి దాదాపు నాలుగు వందల పై చిలుకుగా రెండు రోజుల పాటు కరీంనగర్లో ఉండి ఆ క్లాసులు కూడా నిర్వహించుకొని ఆ తర్వాత ఈ మండల నిర్మాణ మహాసభను అన్ని మండలాల్లో కూడా కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా మహాసభలు నిర్వహించుకొని కృత మరి ఒక పట్టుదల, ఒక ఉద్యమ వ్యాప్తితో మరి కమ్యూనిస్టు పార్టీ పేద ప్రజల అట్టడుగున్న వర్గాల కార్మికుల పక్షాన నిలబడి పోరాటం చేసేటువంటి పార్టీగా, వారి హృదయాల్లో ఉండేటువంటి పార్టీగా నిలబెట్టడం కోసం జిల్లా కమ్యూనిస్ట్ పార్టీ నిర్ణయం చేసింది. దానికి అనుగుణంగానే మండలం కూడా అలాంటి కార్యక్రమాన్ని తీసుకున్నాం.
అవాయిస్తాను.